హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చానండి. ఆ టిప్స్ చూడబోయే ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా టిప్ నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీకు ఏ టిప్ నచ్చిందనేది కూడా కమెంట్ చేయండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఇలాంటి స్టోన్స్ ఉండే బ్యాంగిల్స్ కొన్నప్పుడు ఆ స్టోన్స్ అంతా మన చేతులకు మొహం తుడుచుకుంటే మొహానికి అంటుతూ ఉంటుంది కదా, ఆ దానిలో ఉండే మెరుపు కానీ ఆ స్టోన్స్కి ఉండే మెరుపు కానీ, అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మనం శారీస్ కట్టుకున్నప్పుడు కూడా శారీస్కు అలా కుచ్చుకోవడము, అలా మొత్తం మెరుపు అంతా అంటుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం వేసుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందర ఇలా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయండి. ఇలా పెట్టేయడం వల్ల స్టోన్స్ కానీ దానిలో ఉండే మెరుపు కానీ బాగా స్టిక్ అవుతుందన్నమాట. ఇలా పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం వెళ్ళేటప్పుడు, మనం ఫంక్షన్లకు కానీ బయటికి వెళ్ళేటప్పుడు వేసేసుకున్నామంటే మనకు అస్సలు దానిలో ఉండే మెరుపు కానీ స్టోన్స్ది కానీ ఏమీ అంటదండి, దానికి బాగా స్టిక్ అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా తెచ్చుకొని వేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ అయితే మంచి మంచి టిప్స్ ఉన్నాయండి, ఒకసారి అయితే వెళ్ళి అయితే చెక్ చేయండి. ఏ మాత్రం మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదండి. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్పు. మనము ఇలాంటి బ్యాంగిల్స్ వేసుకునేటప్పుడు స్టోన్స్వి కానీ అలాంటివి ఒక్కొక్కసారి టైట్గా అయిపోతుంటాయి. మనం సోప్ రుద్ది వేసుకోవాలంటే ఆ సోప్కు తడి తగ్గడం వల్ల దీనికి ఉండే పెయింట్ కానీ కలర్ కానీ నల్లగా అయిపోతాయి. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో వ్యాజ్లిన్ ఉంటుంది కదా, వ్యాజ్లిన్ తీసుకొని ఇలా చేతికైతే అప్లై చేసేసేయండి. మనం రెండు చేతులకు వేసుకుంటే రెండు చేతులకి ఇలా వ్యాజ్లిన్ అయితే అప్లై చేసేసి తర్వాత మనం గాజులు వేసుకున్నామంటే చాలా ఈజీగా ఎక్కేస్తాయి అన్నమాట. మనం వ్యాజ్లిన్ రుద్దడం వల్ల గాజులు అనేది చాలా ఈజీగా ఎక్కేస్తాయి. చూడండి, ఇలా గాజులు అయితే ఎక్కించేసుకోవచ్చు చాలా ఈజీగా, మనకు ఏమి ఇబ్బంది లేకుండా ఎక్కించుకోవచ్చు. మనం అదే సోప్ రుద్ది ఎక్కించుకున్నామంటే గాజులకు ఉండే స్టోన్స్ అనేది నల్లబడిపోతాయి. అలా కాకుండా ఇలా అయితే ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అంటే మనం రింగ్స్ ఇలాంటివి పెట్టుకుంటూ ఉంటాం కదండి, ఒక్కొక్కసారి ఇవి దానికే అతుక్కొని పోయి అసలు రావండి. అలాంటప్పుడు మనం గోల్డ్ షాప్ దగ్గరికి వెళ్ళి కట్ చేయించుకోవడమో లేదంటే అక్కడికి వెళ్ళి తీపించుకోవడమో చేస్తూ ఉంటాం. అలా కాకుండా మనం ఇంట్లో ఉన్న వాటితోటే ఈ రింగునైతే ఎలా ఈజీగా తీసుకోవాలో చూద్దాం. మన ఇంట్లో వ్యాజ్లిన్ ఉంటుంది కదండి, ఆ వ్యాజ్లిన్ అయితే తీసుకొని ఇలా కొద్దిగా అప్లై చేయండి. అంటే కొద్దిగా అంటే కొద్దిగా ఎక్కువగానే అప్లై చేయండి. ఆ రింగు దగ్గర, రింగు తీసే చోట ఇలా చుట్టూరా అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత మనం రింగును కనుక తీసినామంటే చూడండి చాలా ఈజీగా వచ్చేస్తుంది. అస్సలు మనమే ఆశ్చర్యపోతామండి, చాలా ఈజీగా అయితే అసలు ఎంత రాని రింగ్ అయినా కూడా ఇలా వ్యాజ్లిన్ పూసి తీయడం వల్ల చాలా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. చూడండి, మళ్ళీ పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనం పెట్టుకోవాలన్నా తీయాలన్నా కూడా చాలా బాగా అయితే వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఏ టిప్ నచ్చింది అనేది కూడా కమెంట్ అయితే చేయండి. చూడండి, మన ఇంట్లో అయితే ఇలా రకరకాల గాజులు అయితే ఉంటూ ఉంటాయి కదండి. ఇలా గాజుల్ని ఒక్కొక్కసారి మనము ఇలా రెడ్వి గ్రీన్ కలర్ వేసుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి ఎలాగో చాలా ఉన్నాయి కదా, ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు అన్నిటికీ మ్యాచ్ అవుతుంది అనేసి ఇలా మల్టీ కలర్స్గా వేసుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఇలా మన చేతులతో పెట్టి వేసుకోవాలంటే ఏ కలర్ పెట్టినామనేది అర్థం కాదు. అలాంటప్పుడు మన ఇంట్లో ఇలాంటిది కర్ర ఉంటుంది కదండి, పులకలు కాల్చేది కర్ర, అలాంటి దాన్ని అయితే తీసేసుకొని ఇలా అయితే వేసేసేయండి. అన్ని గాజులను ఎక్కిచేసేయండి. అంటే మనం ఏ డిజైన్ ఎలా వేసుకోవాలనుకుంటున్నామో మనకు నచ్చినట్టుగా ఇలా మొత్తం మనకి ఏ ఏ కలర్స్ కావాలి అనే దాన్ని అయితే ఇలా అట్ల కర్రకైతే ఎక్కిచ్చేసేసేయండి. ఇలా ఎక్కించుకోవడం వల్ల మనకైతే చాలా ఈజీగా వస్తుంది. అదే మనం చేతికి పెట్టి ఎక్కించుకోవాలంటే మళ్ళీ తీయడం పెట్టుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా ఇలా ఎక్కించేసుకున్నామంటే మనం రెండు చేతులకి ఎంతవరకు అటు ఆ చేతికి ఎన్ని గాజులు కావాలి, ఈ చేతికి ఎన్ని గాజులు కావాలి, ఏ వరకు ఎక్కడి వరకు వేసుకోవాలనేది మనం దీన్ని బట్టి వేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుందండి. మనం ఇంట్లో ఉండే అట్ల కర్రతోటి కూడా ఇలా అయితే గాజులు వేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందనేది కూడా తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని నెక్స్ట్ టిప్ అండి. ఆ గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ కానీ టూ టేబుల్ స్పూన్ కానీ వేసుకోండి. ఎందుకనేది చెప్తానండి. ఇలా వేసుకున్న తర్వాత మన ఇంట్లో ఆముదం ఉంటుంది కదండి, ఆముదం కూడా మనం ఎంత ఆయిల్ అయితే అంటే <clears throat> coconut oil ఎంతైతే తీసుకున్నామో ఆముదం కూడా అంతే తీసుకోండి. నేనైతే అదొక టేబుల్ స్పూన్ ఇదొక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఆముదం అయితే ఇది వంట ఆముదం అండి, ఇక్కడ గడివేముల దగ్గర నుంచి తెచ్చుకున్నాం మేము. ఇలా రెండు బాగా కలిపేసేయండి. ఆముదము నూనె రెండు బాగా కలిసేటట్టు బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఇది మనము స్టవ్ పైన వేడి చేయాలి. ఇది ఇలా డైరెక్ట్గా అయితే వేడి చేయకూడదు. ఎలా వేడి చేయాలంటే ఒక బౌల్ కానీ లేదంటే ఒక కడాయి కానీ తీసుకొని స్టవ్ పైన పెట్టేసేయండి. దాంట్లోనే నీళ్లు పోసేయండి. మరీ ఎక్కువగా నీళ్ళు అవసరం లేదు. ఇలా కొద్దిగా నీళ్లు పోసేసి ఒక టీ గ్లాస్ కంటే కొద్దిగా ఎక్కువ నీళ్లు పోసేసి ఈ గిన్నెను ఆయిల్ గిన్నెనైతే దాంట్లో పెట్టేసేయండి. మనం డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టకుండా ఇలా అయితే పెట్టేసి ఇలా కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత తలకు పట్టించినామంటే హెయిర్స్ అనేది తలస్నానం చేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందర కానీ వన్ అవర్ ముందర కానీ పట్టించినామంటే హెయిర్స్ అనేది చిట్లకుండా ఉంటుంది, జుట్టు స్మూత్గా అవుతుంది, నల్లగా అయిపోతుంది, జుట్టు బాగా ఒత్తుగా పెరుగుతుంది. చూస్తున్నారు కదా, ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. Thank you.